Hello, welcome to my channel. So ఈరోజు అయితే ఫస్ట్ వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. ఒకవేళ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఇంకా మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఈరోజు వ్లాగ్ ఏంటంటే నా PCOD journey, నేను ఎలా concieve అయ్యాను, పాపకి ఎలాంటి కాంప్లికేషన్స్ వచ్చాయి. సో ఫస్ట్ మాకు పెళ్ళైంది అంటే 2019లో, 2019 మే 26 మా మ్యారేజ్ అయింది. మేము ఏమనుకున్నామంటే ఒక 6 మంత్స్ ఇప్పుడే వద్దులే పిల్లలు అలా అని అనుకున్నాం. ఇంకా 6 మంత్స్ తర్వాత ప్లాన్ చేస్తే ఇంకా concieve అవ్వట్లేదు. పోయి హాస్పిటల్కి చూయిస్తే PCOD ఉంది, కొంచెం హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలి అలా అని చెప్పారు. ఇంకా అంత అప్పుడు ఏంటంటే అంత షిట్ అప్పుడు ఏంటంటే అంత మెచ్యూరిటీ లేదు. అరే హెల్దీ లైఫ్ స్టైల్ ఉంటే ఎట్లుంటుందో, ఇంత ఎక్సర్సైజ్ మీద అంత కాన్సన్ట్రేషన్ అయితే లేదు. అయితే మేము హాస్పిటల్కి కన్సల్ట్ అయ్యాం. ఒక 6 మంత్స్లోనే నేను మళ్ళీ concieve అయ్యాను. ఎలా అంటే ట్రీట్మెంట్ ద్వారా. ఫస్ట్ ఫాలిక్యులర్ స్టడీ చేస్తారు వాళ్ళు. ఫస్ట్ పీరియడ్ నాకు అప్పుడు 4 మంత్స్ రాలేదు. తర్వాత వాళ్ళు పీరియడ్ రావడానికి కొన్ని ట్యాబ్లెట్స్ ఇచ్చి, దాంట్లోనే ఎగ్ రిలీజ్ ట్యాబ్లెట్స్ ఇచ్చి ఫాలిక్యులర్ స్టడీ అంటే ఎప్పుడు ఎగ్ రిలీజ్ అవుతుందో ఆ డేట్ చెప్పేవారు అన్నమాట. అలాగా నేను concieve అయినా. concieve అయిన 1 మంత్కి మంచి స్కానింగ్ చేశారు. 3 మంత్స్ స్కానింగ్ కూడా అయిపోయింది. ఇంకా లాస్ట్ టీఫా స్కాన్ అప్పుడు ఏం చెప్పారంటే లోపల బేబీకి హైడ్రోనెఫ్రోసిస్ ఉంది అట్లా అని చెప్పారు. ఇంకా అప్పుడైతే అస్సలు అర్థం కాలేదు, హైడ్రోనెఫ్రోసిస్ అంటే ఏందో తెలీదు. ఇంకా డాక్టర్ ఎలా చెప్పారంటే ఏం కాదు, హైడ్రోనెఫ్రోసిస్ అంటే ఏంటంటే కిడ్నీ వాపు వస్తుంది అన్నమాట. లోపల బేబీకి కిడ్నీ వాపు వస్తుంది. ఆ వాపు డాక్టర్ ఏం చెప్పారంటే నెలలు పెరిగే కొద్దీ వాపు తగ్గిపోవచ్చు, మీరేం టెన్షన్ పడకండి అట్లా అని చెప్పారు. తర్వాత 7 మంత్స్ స్కానింగ్కి పిలిచారు. అప్పుడు ఏం చెప్పారంటే చాలా సివియర్ అయిపోయింది, ఇంకా మా చేతిలో ఏం లేదు, మీరు హైదరాబాద్కి వెళ్ళిపోండి, అక్కడ పోయి చూయించుకోండి అని ఇంక వదిలేశారు. ఇంకా హైదరాబాద్కి వచ్చేసినాం. వచ్చేసి ఫర్నాండేజ్, యశోద హాస్పిటల్ అన్నిట్లో స్కాన్ చేయించాం. అయితే ఇప్పుడు చేయడానికైతే ఏముండదు, ఆఫ్టర్ డెలివరీ ఏమన్నా కాంప్లికేషన్స్ వస్తే అప్పుడు చూస్తాము అట్లా అని చెప్పారు. ఇంకా అయిపోయింది, బేబీ హెల్తీగానే ఉంది, కానీ హైడ్రోనెఫ్రోసిస్ కిడ్నీ ఇంకా నెలలు పెరిగే కొద్దీ ఇంకా ఎక్కువ అవుతుంది. ఎక్కువ అయినప్పుడు డెలివరీ నార్మల్ డెలివరీ అయింది. తర్వాత ఇంగ నాకు పాప, చిన్న పాప. ఆమె ఐసీయూలో పెట్టేసిర్రు ఆమెని. ఎన్ఐసీయూలో పెట్టేసి వాళ్ళు కూడా నాకు క్లారిటీ ఇవ్వట్లేదన్నమాట. ఏమైంది? అసలు ప్రాబ్లమ్ ఏంటి? అసలు ఏమైతది? ఒకవేళ బతుకుతదా? చనిపోతదా? అని కూడా అసలు ఏం చెప్పట్లేదు. 7 డేస్ నాతో లేదసలు పాప. ఎన్ఐసీయూలోనే ఉండింది. ఇంక తర్వాత మాకే చాలా బాధేసి వేరే హాస్పిటల్‌కెళ్ళాం. ఇంక వాళ్ళు కూడా ఎక్కువ ఎక్కువ ఏంటంటే పట్టించుకోవట్లేదు. పట్టించుకోవడం అంటే చెప్పట్లేదు. మాకు కూడా అంత అంత తెలీదు. ఈ పాప అసలు బతుకుతదా? లేకపోతే చనిపోతదా? అసలేం తెలీదు. ఇంగ తర్వాత నాకు పెయిన్ స్టార్ట్ అయింది. నడుము నొప్పి అవన్నీ స్టార్ట్ అయినప్పుడు ఇంగ ఎళ్ళిపోయినాం. హాస్పిటల్ నుంచి ఎళ్ళిపోయినాం. తర్వాత కొన్ని టాబ్లెట్స్, కొన్ని సిరప్స్ ఇచ్చారు వాళ్ళు. సిరప్స్ వాడాము. బానే నార్మల్‌గానే ఉండింది. 1 ఇయర్ అసలు 1 ఇయర్ ఒక్క చుక్క జ్వరం రాలేదు. అసలేం కాలేదు. జస్ట్ ఏంటంటే స్టమక్ దగ్గర కొంచెం ఉబ్బినట్టు అనిపిస్తుండే. ఉబ్బినట్టు అనిపిస్తే సర్లే ఏం కాదు అది తగ్గిపోతదిలే అనుకోని ఉన్నాం. ఇంక 1 ఇయర్ తర్వాత ఒకరోజు హెవీ ఫీవర్ వచ్చింది. హై గ్రేడ్ ఫీవర్ 106 వచ్చింది. 106 వచ్చినప్పుడు తనకు ఫిట్స్ వచ్చేసినాయి. ఫిట్స్ వచ్చినాయని హాస్పిటల్‌కి వెళ్తే చాలా సివియర్ అయింది. ఇంకా యూరిన్ ఇన్ఫెక్షన్స్ నార్మల్‌గా వస్తూనే ఉంటాయి. దీనికి మీరు ట్రీట్మెంట్ తీసుకోవాలి అట్లా అని చెప్పిర్రు. అయితే నాకు డౌట్ ఏందంటే నేను టాబ్లెట్స్ ద్వారా concieve అయినందుకు ఈ ప్రాబ్లమ్ వచ్చిందా అన్నట్టు నాకు దీనికైతే ఎవరు ఆన్సర్ ఇవ్వలేదు. తర్వాత హాస్పిటల్‌కెళ్ళాం. హాస్పిటల్ తర్వాత ఫస్ట్ ఇన్ఫెక్షన్ తగ్గడానికి మంచి ట్రీట్మెంట్ చేశారు. ట్రీట్మెంట్ చేసిన తర్వాత వన్ వీక్ తర్వాత మళ్ళా ఫీవర్ వచ్చింది. మళ్ళా ఇన్ఫెక్షన్ స్టార్ట్ అయింది. అసలు ఇన్ఫెక్షన్ అది ఎలాంటి ఇన్ఫెక్షన్ అంటే దానికి ఒక్కటే యాంటీబయాటిక్ పనిచేస్తది. ఒకవేళ అది కూడా పనిచేయకుంటే ఇంక అసలు దానికి ట్రీట్మెంటే లేదు. ఆ బ్యాక్టీరియాకి అసలు ట్రీట్మెంటే లేదు అట్లా అని చెప్పారు. తర్వాత ఏమన్నారంటే దానికి ఈ కిడ్నీకి సర్జరీ చేయాలి. ఫస్ట్ దాని ఉబ్బిన వాపు మొత్తం తీసేయాలి. యాక్చువల్లీ 2 కిడ్నీస్‌కి ఉంది వాపు. లెఫ్ట్ కిడ్నీకి ఏంటంటే చిన్నగుంది. నార్మల్‌గా ఉంది. ఇక రైట్ కిడ్నీకి ఏందంటే చాలా పెద్దది. అరౌండ్ 50 సెంటీమీటర్స్, 50 60 సెంటీమీటర్స్ అంతా ఉంది దాని సైజు. దాన్ని ఉన్న వాపుని తీసేయాలి. నార్మల్‌గా అప్పుడు పనిచేస్తుంది కిడ్నీ అట్లా అని చెప్పారు. తర్వాత అయ్యింది. ఫస్ట్ ఫస్ట్ సర్జరీ అయిపోయింది. ఫస్ట్ సర్జరీ అయిపోయిన తర్వాత స్టంట్ ఏసారు దానికి. కిడ్నీ కొంచెం స్టేబుల్‌గా ఉండడానికి స్టంట్ ఏసారు. యూరిన్ పాస్ అవ్వడానికి దానికి స్టంట్ ఏసారు. తర్వాత ఆ స్టంట్ ఏందంటే 2 మంత్స్‌కి తీసేయాలి మళ్ళా. మళ్ళా ఇంకోసారి స్టంట్ ఏసిన తర్వాత 2 మంత్స్‌కి ఆ స్టంట్ తీసేయాలి. తీసేసినాం. 2 మంత్స్ అయింది. నార్మల్‌గానే ఉన్నది బేబీ. ఇంక 2 మంత్స్ తర్వాత స్టంట్ తీసేసినాం. తీసేసి పండగ ఉందని ఊరికెళ్ళినాం. ఊరికెళ్ళినప్పుడు మళ్ళా హెవీ ఫీవర్ వచ్చేసింది. మళ్ళా 103, 104, 105, 106 ఇలానే ఉండేది ఫీవర్. ఒకరోజు మళ్ళా ఫీవర్ ఎక్కువయ్యి మళ్ళా ఫిట్స్ వచ్చేసినాయి. ఇంగ అప్పటికప్పుడు మళ్ళా హాస్పిటల్‌కెళ్ళి, మా ఊర్లో ఉన్న హాస్పిటల్‌కి వెళ్ళి ఫిట్స్ తగ్గడానికి కొన్ని టాబ్లెట్స్ ఇచ్చి ఫీవర్‌ని కొంచెం లో చేసిన తర్వాత నెక్స్ట్ డే మళ్ళా హైదరాబాద్‌కొచ్చినాం. మళ్ళా ఏం చెప్పారంటే, మళ్ళా ఇన్ఫెక్షన్ అదే బ్యాక్టీరియా వచ్చింది. దీనికి సొల్యూషన్ ఏం చేయాలో అర్థం కాలేదు అని చెప్పారు. మళ్ళా స్టంట్ ఏసిర్రు. మళ్ళా స్టంట్ ఏసి ఒకవేళ కిడ్నీ ఇట్లే వాపు వస్తే నెఫ్రెక్టమీ అంటే కిడ్నీ తీసేయాలి. దీనికి వేరే సొల్యూషన్ అయితే ఏం లేదు అని చెప్పిర్రు. మేము ఇంకా భయపడ్డాం. మరి ఒక కిడ్నీతోనే ఎట్లుంటారు? ఆ కిడ్నీ కూడా కొంచెం వాపుంది గదా! అట్లా అని అనుకున్నాం. తర్వాత వచ్చేసినాము. మళ్ళా స్టంట్ ఏయించుకున్నాము. ఇంకో 2 మంత్స్, ఇంకో 2 మంత్స్, అహా! 3 మంత్స్, 3 మంత్స్ స్టంట్ ఏయించాం. 3 మంత్స్ స్టంట్ ఏసిన తర్వాత మళ్ళా నార్మల్‌గానే ఉండింది బేబీ. మళ్ళా తీసినాక మళ్ళా ఫీవర్ వస్తుంది. సో, దీనికి సొల్యూషన్ ఇంక డాక్టర్ వాళ్ళైతే కిడ్నీ తీసేయాలి. ఇంకా ఒక కిడ్నీతోనే ఒక మనిషి బతకగలరు అట్లా అని చెప్పిర్రు. అయినా మాకు అరే! ఒక కిడ్నీ తీసేస్తే ఎట్లుంటదో అని వేరే ఒపీనియన్ అడగడానికి వేరే హాస్పిటల్‌కి పోయి అడిగితే వాళ్ళేం చెప్పిర్రంటే, కిడ్నీ తీసేయనవసరం లేదు. దానికి మళ్ళా అటాచ్ అది రీకన్‌స్ట్రక్షన్ ఆడ మడత పడిన దగ్గర అది ఏడైతే ఇన్ఫెక్షన్ ఉందో అది కట్ చేసేసి దాన్ని మళ్ళా స్టిచ్ చేసి రీకన్‌స్ట్రక్షన్ చేయాలని అన్నారు. ఇంగ అది చేసిన తర్వాత కూడా ఏందంటే, ఓకే. ఇంగ కిడ్నీ వద్దు. ఇట్లే రీకన్‌స్ట్రక్షన్ చేయండి సార్ అట్లా అని చెప్పాం డాక్టర్‌కి. ఇప్పుడు సార్ ఏం చెప్పాడంటే, కిడ్నీ అనేది చాలా వాపుంది. వాపు ఉండడం వల్ల ఏమైతుందంటే, ఆ రీకన్‌స్ట్రక్షన్ చేయడం వల్ల ఏమవుతుందంటే, యూరిన్ మళ్ళా వాపులకెళ్ళి మళ్ళా ఇన్ఫెక్షన్ వస్తది అట్లా అని చెప్పారు. చాలా పెద్దగుండే ఆల్మోస్ట్ స్టమక్ మొత్తం కిడ్నీయే నిండి ఉన్న తర్వాత నిండుగుంది కాబట్టి ఇంక తీసేయాలి అట్లా అని ఫిక్స్ అయినాం. మాకు కూడా క్లారిటీగా చెప్పిండు. ఈ కిడ్నీ ఒకవేళ ఉంటే ఇంకా ఇన్ఫెక్షన్స్ ఇట్లే వస్తాయి. దానికి బెటర్ సొల్యూషన్ కిడ్నీ తీసేయొచ్చు. ఆల్రెడీ ఇంకో కిడ్నీ, ఒకవేళ ఈ కిడ్నీ తీసేస్తే ఆ కిడ్నీకి ఎక్కువ పని ఎక్కువయ్యి ఆ కిడ్నీ ఇంకా మంచిగా పనిచేస్తుంది, దానికి వాపు ఏం పెరగదు అట్లా అని చెప్పారు. సరే ఇంకా ఓకే అని పాపకి కిడ్నీ తీపిచ్చేసినాం. తీపిచ్చిన తర్వాత ఇంకా బాగానే ఉంది. ఇప్పుడు వరకు పాపకి 2.5, 2.5 కాదు, 4 మంత్స్ తక్కువ ఉంది 3 ఇయర్స్కి. ఇప్పటి వరకు ఒక్క జ్వరం కూడా రాలేదు. ఆ కిడ్నీ, ఇంకో లెఫ్ట్ కిడ్నీ కూడా అసలు ఏం ఇన్ఫెక్షన్స్ కానీ ఏం ఫీవర్ కానీ అట్లాంటివి అస్సలు రాలేదు. ఇంకా ఇమ్యూనిటీ పవర్ అనేది ఎక్కువ ఉంది మిత్వ. సో ఇదండి నా pcod concieve journey. నా ప్రెగ్నెన్సీ అయితే అంత ఈజీ కాదని అనిపిస్తుంది నాకు. ఇంకా సో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే, మీకేమైనా హెల్ప్ అవుతుందని అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.